పిబతాం చకోరాసి అధిరసతయా చక్షుర్మివ అతస్తే అమృత విజయః వివందే స్వచ్ఛందం అవిశ్రాంతం పుష్పంశాయ
ఉండండి ఒక్క నిమిషం ఉండండి. శంకరమఠం అమ్మవారేనండి. ఆ అమ్మవారు తప్పించి నాకు ఇంకెవరూ తెలియదు. సో, ఆవిడికి సంబంధించి ఏదైనా నాకిష్టమే అంతే.
ఓకే.
ఆవిడ తెలిస్తే ఇంకేమీ తెలియదు కదా.
<laughs> అంతే అమ్మవారు అది జగన్మాత ఆవిడే ఉన్నప్పుడు ఇంకేంటి గాని.
ఆ! అంతే. ఇక ఆ ఫోటోలోనే తెలుస్తుంది. అయ్యవారు వెనక నుంచి నడిపిస్తున్నారు.
అంతే.
అమ్మవారు ముందల నుంచి నడుస్తుంది అంతే.
<chuckles> ఈ కార్తీక మాసం ఎండింగ్‌లో నాకు మంచి ఆపర్చునిటీ మా వదినిచ్చారు, మీరిచ్చారు.
<laughs> ఆ!
మీరంతా చక్కగా. Thank you.
నేను కూడా thanks చెప్దాం అనుకున్నా, మళ్ళీ ఎందుకు అనుకుంటుంది అని నేను అనుకున్నా.
చెప్పండమ్మా.
అసలు తనకున్న యాక్టివిటీస్ మెయిన్ డాక్టర్ వృత్తి, వైద్యో నారాయణో హరి
అయ్యో! అయ్యో! అవేం లేదు.
అవును.
అంటారు. అంటే ఒక దైవ స్వరూపం నా దృష్టిలో రజని.
ఏం వచ్చేసారమ్మా పైనుంచి అయిపోయింది కదా!
అలాంటిది అంత హెక్టిక్ టైంలో ఇంతమందిని పోగు చేసి నాతోటి లాస్ట్ వీకే అంది నిర్మలా soundaryalahari చేద్దాం ఎట్లాగంటే రమాదేవితో గుర్తు చేసి
నేనన్నీ రాసేది చేసేసుకున్నాను. ఇక ఆ ఫోటోలు అవన్నీ పొద్దున్న దేవుడి దగ్గర దీపం పెట్టాను. ఇందాక మధ్యాహ్నం స్నానం అప్పుడు చేశాను.
ఓకే.
అప్పుడు వెంటనే మర్చిపోయాను, మళ్ళీ చేద్దామని చెప్పి ఈ ఇంత శ్రద్ధగా మనందరికీ దండాలు పెట్టి తాంబూలాలు ఇచ్చి అమ్మవారి స్వరూపాలు
నేను పొద్దున్న మధ్యాహ్నం నాలుగు పైనుంచి పెట్టాను. అవన్నీ మళ్ళీ
ఓకే.
మనల్ని భావించి చేయటం hats off to Rajani
అంటే మరి
అవునండి.
కదా.
నిజంగానే. చాలా.
చాలా గొప్ప
అదే. అదే.
అర్చనకి అర్హురాల్ని కాదని, స్తోత్ర వాన్మయం కావాలని పరాత్పరు పరాత్పరుణ్ణి రెండు మూడేళ్ల నుంచి దేహి దేహి అని అడిగినందుకు వారు రమాదేవి గారి రూపంలో వచ్చి శంకరాచార్య ప్రచారం, శంకరాచార్య వాన్మయ ప్రచారానికి నేను మొదలు పెట్టానమ్మా, ఆ ప్రచారంలో ఇవన్నీ వస్తాయి, నువ్వు కూడా వచ్చి నేర్చుకో అన్నారు. నా అదృష్టము అట్లాంటి సత్సాంగత్యం నాకు దొరకటం. మారుతీంద్ర గారు, రమగారు, శంకర అన్నపూర్ణ గారు అందరూ నా ఎందు దయించి ప్రతిసారి ఏది కొత్తదొచ్చినా, శంకర వాన్మయంలో ఏ స్తోత్రం వచ్చినా ఇది కూడా ఉందమ్మా చదువుకో, ఇది కూడా ఉందమ్మా చదువుకో అని వాళ్ళ అనుగ్రహంతో నేను నేర్చుకుంటున్నాను. అది ఆ పరాత్పరుడి అనుగ్రహం. అందుకని ఆ చివరి వరకు ఆ భవానీ రూపంలో కలిసిపోవడం అనే దానికి శంకరాచార్యులు వారు వాన్మయం చాలు, కర్మకాండ అక్కర్లేదు, జ్ఞానకాండ అక్కర్లేదు, స్తోత్రాలు కూడా అంతకు మించినవి చేసుకోండి, మీరు కలిసిపోగలరు అని వారు వాన్మయంలో సరాసరి చెప్పారు. అది నా అదృష్టం. అందుకని ఎంత స్తోత్ర సముద్రం ఉందో ఆ పరాత్పరుడైన శంకరాచార్యులు వారు వీరి ద్వారా అనుగ్రహించి నన్ను జయప్రదం చేయాలని అనుకోవడం తప్ప నాకు అర్హత లేదు అంతే.
అన్నపూర్ణ దూరదర్శన్లో చేస్తుండగా మా గు- గురువాయూర్ టెంపుల్ దగ్గర మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాం అనమాట. అయ్యాక తను అస్తమాట చెప్పేది, వదిన soundaryalahari నేర్చుకో, రమాదేవి గారు చాలా బాగా నేర్పుతారు, ఆన్లైన్ లో కూడా నేర్చుకోవచ్చు, ఇంట్లో పనికి నీకేం అడ్డం ఉండదు అని చెప్తే నేను సరే అని, నాకు ఆన్లైన్ లో నేర్చుకోవడం చేత కాదు, నేను వాళ్ళ ఇంటికే వెళ్ళి నేర్చుకుంటాను అని రోజు మధ్యాహ్నం మూడు గంటల టైంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆవిడ క్లాస్ చెప్తుంటే నేను నేర్చుకున్నాను.
హ్మ్.
మొదట చాలా భయపడ్డానండి, నాకు నోరు తిరగదేమో అనే భయంతో చాలా భయపడ్డాను. కానీ లక్కీగా ఒక వారం రోజుల్లోనే చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత నుంచి ధైర్యంగా వాళ్ళందరితోటి నేను ఆ, పారాయణలకు వెళ్ళడం, ఎక్కడైనా రమాదేవి గారు వీళ్ళందరూ కూడా చాలా కలిసికట్టుగా నన్ను పిలవడం, నేను వెళ్తూ ఉంటాను. చాలా బాగా ఆనందంగా ఉంది. నాలో చాలా ధైర్యం కూడా వచ్చింది, నేను పాడగలను, పక్కనతో భయం లేదు నాకు. అందరితో కలిసి పారాయణలకు వెళ్ళడం అది చాలా ఆనందంగా ఉంది, చాలా ఇష్టంగా కూడా ఉంది ఇలా రావడం.
ఆ సంతోషం మీ ఫేస్‌లో తెలిసిపోతుంది.
అందరూ సపోర్ట్ చేస్తున్నారు అలాగా. ఆ, వెనక నేను లేట్ అవుతున్నా అందరూ పాపం.
అదే.
ఆ, అరుణ గారు, భవానీ గారు, అన్నపూర్ణ సార్ అయితే లక్ష్మి లక్ష్మి అనే ఉంటుంది వీళ్ళందరూ.
హ్మ్. <chuckles> Thank you.
రాగలుగుతున్నాను.
నేను లలితా పారాయణ చేస్తూ ఇరవై ఐదేళ్ల నుంచి soundaryalahari నేర్చుకోవాలి అని నాకు అనిపించడంతో రమాదేవి మేడం గారు శంకర మఠంలో అడిగారు, అమ్మ సౌందర్యంలో చేరు, ఆన్లైన్లో నేర్పిస్తున్నాము అప్పుడు కరోనా సమయం. సరేనండి, మా నాకు ఇంట్రెస్ట్ అని చెప్పి జాయిన్ అయ్యాను. కొన్నాళ్ళుగా ఆన్లైన్లో నేర్చుకున్నాను. ఆ తర్వాత అమ్మవారి దయ వల్ల అదే అలవాటు అయిపోయి ఈజీ అయిపోయింది రావడం. ఇట్లా ఆవిడ మళ్ళా గ్రూపులుగా పెట్టారు, నువ్వు గ్రూప్లో నుంచి ఎగ్జిట్ అయిపోయాను, నేను నేర్చుకోవట్లేదని. ఆవిడ అలా నేర్చుకోకుండా ఉండాలి, పర్వాలేదు నువ్వు రా పారాయణ రెగ్యులర్గా అన్నారు. రెగ్యులర్గా రమాదేవి గారు అన్ని చోట్ల కంటిన్యూ చేస్తూ ఆవిడకి సహకరిస్తూ ఆవిడ చేసే ఈ విధానాల్లో నా చేతనైన సహాయం చేస్తూ అన్ని రకాలుగా అన్ని పారాయణలు, లలిత పారాయణలు, soundaryalahari, విష్ణు సహస్రనామం, ఆ, పౌర్ణానికి ఏకాదశికి లక్ష్మీ విష్ణు సహస్రనామం పారాయణ అన్నింటిలోనూ రెండు మూడు గ్రూపుల్లో కలిసి పార్టిసిపేట్ చేస్తూ నా వంతు చేతనైన భక్తి సహాయం సొసైటీకి జరగాలి అని, అందరూ బాగుండాలని, సర్వే జనా సుఖినో.
Thank you.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. శ్రీ వేదాంత భారతి soundaryalahari గ్రూప్ శృంగేరి శిష్య బృందం మా కొన్ని వేల మంది శిష్యులు ఉన్నారండి. మేము ఈ మధ్య కాలంలో ఇంటింటా soundaryalahari అనేది మొదలు మొదలుపెట్టాము. ప్రతి ఇంటా soundaryalahari చేయాలి అని, శంకర వాంగ్మయాన్ని ప్రచారం చేయాలని అన్ని రాష్ట్రాల్లోనూ వెళ్ళి ప్రచారం చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇట్లా ఇంటింటా soundaryalahari ఇట్లా ప్రారంభించి చేస్తూ అది జ శృంగేరి జగద్గురువుల ఉభయ జగద్గురువుల యొక్క ఆశీస్సులతో దాన్ని ఎడతోరు మఠం యోగానంద సరస్వతి పీఠం శ్రీ శంకర భారతి స్వామి విద్యా భారతి స్వామి వారు ఉన్నారు. వారు ఈ వాంగ్మయాన్నంతా అన్ని చోట్ల చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో లక్ష గణార్చన కూడా చేశాము. అలాగే చాలా చాలా చోట్ల దేవాలయాల్లో కూడా చేస్తున్నాము. దేవాలయాలేతరులు కూడా వెళ్ళి ఈ వాంగ్మయాలను ప్రచారం చేసి జనులకు సద్బుద్ధి కలగాలని, సద్విద్య రావాలని, చిత్తశాంతి ముందు కలగాలని అని ఈ రకంగా ప్రచారం చేస్తూ అన్నీ అదే కాదండి, ఈ soundaryalahari, శివానందలహరి, స్తోత్ర వాంగ్మయంలో అన్నిటిలోనూ కూడా చాలా అనేక రకమైనటువంటి ఆ, శక్తి ఉంది. ఆ శక్తిని మనకి ఎలా ఉపయోగించాలనేది భగవంతుడికి తెలుసు. మనం ఇప్పుడు ఒక స్తోత్రం చేస్తాం. ఆ స్తోత్రం వల్ల కలిగేటువంటి లాభం మన శరీరంలో కూడా ప్రవేశించి అది మనకి తెలియకుండా కూడా మన యొక్క ప్రజ్వలిత కాంతి ముఖ కాంతులను బట్టి వస్తూ ఉంటుందన్నమాట. ఎక్కడైనా సరే చాలా మందిని చూడండి, ఆ soundaryalahari చూసినప్పుడు మా శిష్యులందరూ చేస్తూ ఉంటారు. అది చేస్తున్నప్పుడు వాళ్ళ ముఖంలో ఒక రకమైన వెలుగులు కనిపిస్తుంది. అది అనేక రకమైనటువంటి రోగాలను నిర్మూలన చేస్తుంది. మన శరీరంలో డెబ్బై వేల నాడులు ప్రసరిస్తూ ఉంటాయి. ఒక్కొక్క నాడికి ఒక్కొక్క ఇదికి కూడా ఒక్కొక్క స్తోత్రం చేయమని చెప్పి ఇలా అన్ని రకాల స్తోత్రాలలో బదులుగా ఈ soundaryalahari చేస్తే కనుక చాలా శక్తివంతం ఉంది. అలాగే మేము ప్రతి పౌర్ణమికి కూడా soundaryalahari చేస్తూ ఉన్నాం. soundaryalahari పాటతో కూడా శంకరుల వాంగ్మయం అంతా ప్రచారం చేస్తూ ఉన్నాం. వారి యొక్క స్తోత్రాలను కూడా చేస్తున్నాం. అలాగే ప్రతి మాస శివరాత్రికి కూడా మేము శివానంద లహరి చేస్తూ వాటితో పాటు కూడా కొన్ని విష్ణుమయం, విష్ణు సహస్రనామం అలా చేస్తూ ఉంటాం. ఇలాంటి ఇది ఇది చేసినందువల్ల మనశ్శాంతి, శక్తి, బుద్ధి అన్నీ లభిస్తాయండి. ఇప్పుడు మనకి శరీరం ఏదో, మనసులో ఏదో చెడ్డ ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన తొలగించి చేసేది కూడా ఈ స్తోత్రాలు.
వస్తాండి.
అంతేకాదు, ఎటువంటి ఆ, రోగాలైనా, ఎటువంటి మనకి కష్టమైనా, ఎటువంటి దుఃఖమైనా దుఃఖాన్ని కూడా చేసేది ఆ అమ్మవారు. ఈ అమ్మవారిని కనుక పట్టుకున్నట్లయితే మనకి ప్రపంచంలో లభించేది అన్ని కృష్ణువైనా, రామైనా, విష్ణువైనా, ఎవరైనా సరే, ఈశ్వరుడైనా అయినా అమ్మవారి ఆధీనంలోనే ఉన్నారు. ఈ అందరూ కూడా జగద్గురువుల యొక్క విధిలో ఉన్నారు. ఆ జగద్గురువుల యొక్క శంకర్, ఆ పరంపరే శృంగేరి పరంపర. ఆ శృంగేరి పరంపరలో ఉన్న భారతీతీర్థ మహాస్వామి వారు అండి, విధుశేఖర భారతీ స్వామి వారైనండి, వారి దయ వల్ల గురువుల యొక్క కృప కలిగితే సమస్తము లభిస్తాయి అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అందుకే ఆ గురు కృపకి మేము మేము పొందగలిగాము. గురు కృప ఉండబట్టే మేము ఇవన్నీ చేయగలుగుతున్నాం. నమస్తే, జై శ్రీరామ్.
ఇవాళ చేసుకున్న soundaryalahari నిజంగానే శంకరాచార్య వారు మనకిచ్చినటువంటి వరప్రసాదం. కోవిడ్ టైంలో మేమందరం కూడాను ఆఫీస్కి కొన్ని రోజులు సెలవు పెట్టుకుని గురుముఖంగానే నేర్చుకున్నాం soundaryalahari. అందరూ ఆన్లైన్లో నేర్చుకున్నారు, కానీ మేము వెళ్ళి శ్రద్ధగా ఒక నెల రోజులు సెలవు పెట్టి మరీ నేను వర్క్ చేసిన నాడు నేర్చుకున్నాను. రిటైర్ అయిన తర్వాత గురువు గారిని ఏమైనా సేవ ఇమ్మని అడిగాము. పెద్దవాళ్ళు మాత్రమే కాకుండా soundaryalahari నేర్చుకుంటాం. గురువు గారి ఆశీర్వచనంతో శ్రీ శారదా శంకర బాలసుధ అని చెప్పని పిల్లలకి ఒక బాల వికాస్ స్టార్ట్ చేయమని చెప్పని ఆశీర్వదించారు. రమగారు నేను కలిసి ఫౌండర్ మెంబర్స్ గా ఉంది. రమగారు ఆధ్వర్యంలో పిల్లలకి soundaryalahari అవే కాకుండా ఇక పిల్లలకి చాలా వాళ్ళ వ్యక్తిత్వ వికాసానికి కావలసినటువంటి మంచి మాటలు, మంచి కార్యక్రమాలు జరుపుతూ వాళ్ళకి కావాల్సిన విజ్ఞానాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా అందిస్తున్నాము. పిల్లలు కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇంకా దాని తర్వాత ఇంటింట soundaryalahari అని ఒక స్లోగన్ పెట్టుకుని వీలైనంత మటుకు ప్రతి ఇంటికి వెళ్ళి soundaryalahari ఇంకా శంకరాచార్య వారి రచన మనకి సాధ్యమైనంత మటుకు ఆ అవేర్నెస్ అందరికీ తీసుకొద్దామన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నాము. ఇది అమ్మవారి మనకి ఇచ్చిన వరప్రసాదం అండి. మనం వీలైనంత మటుకు ఇలా మన ధర్మాన్ని, మన సంస్కృతిని ప్రాపగేట్ చేసి.
శ్రీ మాత్రే నమః. ఈ soundaryalahari అమ్మవారి సౌందర్యాన్ని వర్ణించే ఆ శంకర భగవత్పాదుల వారి దానికి ఉన్న ఆకర్షణ. నేను చిన్నప్పటి నుంచి మా అమ్మగారు, మా నాన్నగారు వాళ్ళు చదువుతూ మాకు చదివిస్తూ ఉండేవారు. మాకు అంత జ్ఞానం లేదు.
బొట్టు పెట్టలేదు.
అది చదవాలని కుతూహలం మాత్రం నాకు వాళ్ళ ద్వారానే వచ్చింది. ఈ రోజున అనంతలక్ష్మి గారు, రమాదేవి గారు, మిగతా బృందం అంతా కూడా ప్రోత్సహించి మీరు రండి, మీరు soundaryalahariలో పాల్గొనండి, మీరు నేర్చుకోండి. వాళ్ళు ఒక రాగయుక్తంగా పాడటం అనేది నాకు చాలా ఆకర్షితురాలయ్యాను. దాంతో నేను ఇక్కడికి వస్తే ఒక ఆనందం, ఒక అనుభూతి. అలా నేను ఈ soundaryalahariలో పాల్గొంటున్నాను. ఇంటింటా soundaryalahari చేసి అందరి మనసులో అమ్మవారిని వాళ్ళు చేసిన చాలా బాగుంది. ఇది చాలా చాలా మంచి ధర్మాన్ని కూడా ఆచరించడానికి ఒక మార్గం కూడా అనిపిస్తుంది. ఇది చాలా బాగుంది. దీన్ని ఇంకా మన పిల్లలకి వాళ్ళకి కూడా మనం ఇంట్లో మనం చేస్తే మన పిల్లలు చేస్తారని కాన్సెప్ట్ కూడా ఇది. ఈ ప్రతి పద్యం కూడా ఈ వంద పద్యాల్లో ఒక్కొక్క దానికి ఒక విశిష్టత కూడా ఉంది. ఆ విశిష్టతను నా పిల్లల ద్వారా నేను విద్యకు చదువుకుంటున్నాను. నా పిల్లలు ముగ్గురు పైకి వచ్చారు అమ్మవారిని నమ్ముకున్నందుకు. వాళ్ళ పిల్లలు కూడా నేను ఇది చేస్తాను. ఇలా నేను ఈ శంకర భగవత్పాదులు మనకి ఇచ్చిన ఈ soundaryalahari, అమ్మవారు soundaryalahari ఎక్కడ చేసుకుంటే అక్కడ ఉన్నారంటారు. ఆ దర్శనాన్ని కనీసం కళ్ళకు లేకపోయినా ఆ ఆ వినటంలోనే నేను అనుభూతిని పొందుతున్నాను. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. దానికి వీళ్ళందరూ కూడా కారణం. నా చిన్నప్పుడు ఆ ఇది నేను చేసుకున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. ఓం శ్రీ మాత.